Hi friends, welcome back to our channel Shailaja vlogs. నేను మీ శైలజ రామ్శెట్టి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. ఇంకా ఇదైతే వచ్చేసి ఢిల్లీకి వెళ్ళిన రోజు లాస్ట్ నుంచి సెకండ్ డే అన్నమాట. అంటే మూడవ రోజు అండి. మేము రూమ్ వేకెంట్ చేసి ఇంకొక రూమ్కి వెళ్ళాం కదా, ఆ రోజు బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి బ్లూ డాట్స్ వాళ్ళది తీసుకున్నామండి. సో వాళ్ళ దగ్గర నుంచి మేమైతే ఈ విధంగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాము. సో బిర్యానీ అయితే వచ్చిందండి, మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాము. ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది. సో బిర్యానీ అయితే ఓకే అండి, కాకపోతే మన హైదరాబాద్లో ఉన్నంత టేస్ట్ అయితే లేదు. బిర్యానీ బ్లూస్ నుంచి ఆర్డర్ చేశామన్నమాట. వాళ్ళు ఈ విధంగా కుండలో ఇచ్చారు. బిర్యానీ మొత్తం అయిపోయిందండి. సో కుండ పైన కూడా ఈ విధంగా బిర్యానీ బ్లూస్ అని ఉంటే బాగా అనిపించింది. ఇదే కుండ మన షాద్నగర్లో అనుకోండి, ఇంకేదో ఒకదానికి నేను యూస్ చేసేదాన్ని కూడా. సో ఢిల్లీలో కాబట్టి అక్కడ నుంచి తీసుకురాలేక అక్కడే వదిలేసి వచ్చేసాము. ఇంకా ఇప్పుడైతే మేము ఒక క్యాబ్ బుక్ చేసుకున్నాము. ఈ క్యాబ్లో మేము రాష్ట్రపతి భవన్ చూడ్డానికి వెళ్తున్నాము. సో వెళ్తూ ఉంటే దారంతా కూడా ఎంత విశాలంగా ఉందోనండి, రోడ్ అంతా కూడా. అందులోనూ నేను ఢిల్లీలో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, రోడ్డు పక్కన మనకు ఫుట్పాత్ ఏరియా చాలా పెద్దగా ఇస్తారు. అక్కడ మళ్ళీ గార్డెన్ ఉంటుంది, మనకు పాత్వే సపరేట్గా ఉంటుంది, పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. చూడండి, లైక్ ఏ ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి చమన్ అండి. అంటే చమన్ అంటే ఇది చమనే, కాకపోతే ఏమంటారు అది చౌరస్తా ఉంటుంది కదా, 4 రోడ్స్ కలిసే చోట. ఇక్కడ ఈ విధంగా సర్కిల్గా ఏర్పాటు చేశారు. ఇందులో కూడా చెట్లే ఉన్నాయి చూడండి, ఎంత బాగా డిజైన్ చేశారో. సో ఎక్కడ చూసినా నాకు గ్రీనరీ మాత్రం బాగా కనిపించింది. నేను అబ్జర్వ్ చేసినంత వరకు గ్రీనరీ కానివ్వండి, పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా అలాగే వదిలేసి వాళ్ళు ఫుట్పాత్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, నేను అశోక రోడ్లో ప్రయాణిస్తున్నప్పుడు కూడా ఇలాగే అనిపించింది అన్నమాట. సో ఇక్కడ సైడ్ చూస్తే కూడా ఇలా, ఇక్కడ కూడా ఇలాగే ఉంది, చాలా బాగా అనిపించింది. అయితే మేము వీసా ఇంటర్వ్యూ కోసం అని చెప్పేసి ఇంటర్వ్యూ ఆఫీస్కి కొంచెం దగ్గరగా ఉన్నటువంటి హోటల్లో దిగాము. ఈ రోడ్ అంతా కూడా వచ్చేసి వీసా ఆఫీసెస్ అండి ఇవన్నీ కూడా. అంటే ఒక్కొక్క కంట్రీకి సంబంధించినటువంటి వీసా ఆఫీసెస్ ఉన్నాయి. మళ్ళీ నేను ఇంటర్వ్యూకి ఇటే రావాలి, కాకపోతే ఇప్పుడు మాత్రం రాష్ట్రపతి భవన్కి వెళ్తున్నాము చూద్దాము అని చెప్పేసి. అక్కడ మ్యాక్సిమం నాకు తెలిసి లోపలికి అలో ఉండదు, కాకపోతే ఎంత దూరం వచ్చాము, అందులో ఈరోజు ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి నేను రాష్ట్రపతి భవన్కి వెళ్దాము అని అనుకున్నాం. యాక్చువల్గా అయితే రెడ్ ఫోర్ట్ కూడా చూడాలి, కానీ వాతావరణం అంతా చల్లచల్లగా ఉంది, వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడదో తెలీదు అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఎందుకు రిస్క్ చేయడము అని చెప్పేసి ఫైనల్గా రాష్ట్రపతి భవన్ దగ్గరికి వచ్చేసాము. అయితే ఇక్కడ నేను అనుకున్నట్టుగానే లోపలికైతే అలో లేదండి, బయట నుంచే చూడాలి. ఇలా బయట నుంచి అయినా వీడియోలో క్లారిటీగా లేదు, కనీసం కళ్ళకైతే బాగా కనిపిస్తుంది. ఎందుకు క్లారిటీగా లేదు అంటే మీకు అందరికీ తెలుసండి, ఇక్కడ పొగమంచు ఉండడం వల్ల ఇంకా అది క్లారిటీ అనేది మిస్ అవుతుంది. అయినా పర్వాలేదు అని చెప్పేసి తీసుకున్నాము. అయితే మన రాష్ట్రపతి భవన్కి రోడ్డు అటువైపు 2 సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బిల్డింగ్స్ నాకు కనిపించాయండి. ఇప్పుడు నేను చూపించాను కదా, సేమ్ అలాంటి బిల్డింగే ఇక్కడ సైడ్ కూడా ఉందన్నమాట. అంటే రాష్ట్రపతి భవన్కి ఆపోజిట్ సైడ్. నేను ఇలా బిల్డింగ్స్ని వీడియో తీస్తూ ఉంటే నాకు ఒక దృశ్యం కనిపించిందండి. అదేంటో తెలుసా? ఇండియా గేట్ కూడా రాష్ట్రపతి భవన్కి ఆపోజిట్లోనే ఉంది. అయితే మేము ముందు రోజు వచ్చాం కదా ఇక్కడికి, ఇండియా గేట్ వరకు వచ్చాము. కాకపోతే ఆ రోజు మేము రాష్ట్రపతి భవన్ని అబ్జర్వ్ చేయలేదు. అది కూడా కారణం ఏంటి అంటే పొగమంచే కారణమండి. ఆ రోజు పొగమంచు ఎక్కువగా ఉంది మేము వచ్చిన రోజు. అస్సలు రాష్ట్రపతి భవన్ ఇక్కడ ఉంది అనే విషయం మాకు తెలియకపోవడం ఒకటి, ఇంకొకటి వీడియోలో కానీ ఎక్కడ కూడా కనపడలేదు. అందులోనూ మేము ఢిల్లీ వచ్చింది 26 జనవరి తర్వాత కాబట్టి ఇక్కడ అన్ని సెలబ్రేషన్స్ చేస్తారు కదా, వాటికి సంబంధించిన ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా లోపలికి తీసుకెళ్తున్నారు, రాష్ట్రపతి భవన్ లోపలికి తీసుకెళ్తున్నారు. అయితే నిజంగా కూడా మేము ఎంత పిచ్చోళ్ళమండి, ఇంత దూరం వచ్చి కూడా ఇలా మేము మిస్ అయిపోయాము, మళ్ళీ స్పెషల్గా ఓ క్యాబ్ కట్టుకొని రావాల్సిందేంటి అని చెప్పేసి మేమైతే, నేను మా బాబు అయితే ఒకటే నవ్వుకున్నామన్నమాట. ఇంత దూరం వచ్చి కూడా మనం రాష్ట్రపతి భవన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోయాము అనిపించింది. ఇంకా సరేలే ఎలాగో వచ్చాం కదా, ఇంకా ఏం చేయలేము, అయిపోయింది కదా, ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకొని ఈ విధంగా బయట నుంచే రాష్ట్రపతి భవన్ని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా దానికోసమేనండి, అంటే మన టెంట్ లాగా ఇట్లా వేస్తారు కదా అందరూ కూర్చోవడానికి అని చెప్పేసి అవన్నీ పోల్స్ అవన్నీ తీసి పెట్టేస్తున్నారన్నమాట ఒక్కొక్కటిగా. ఇంకా సరే ఎట్లాగో వచ్చాం కదా, ఇంకా మనం కొంచెం ఇండియా గేట్ సైడ్ కూడా కొద్దిగా వాకింగ్ చేసినట్టుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇటువైపు కూడా వస్తున్నాము మెల్లిగా. చూడండి మనకు స్ట్రైట్గా కనిపిస్తుంది అన్నమాట ఇండియా గేట్. దీనికి ఎదురుగానే రాష్ట్రపతి భవన్ ఉంటుందండి. కాకపోతే డిస్టెన్స్ కూడా ఎక్కువగానే ఉంది, పొగమంచు కూడా కారణము. ఇప్పుడే మనకు సరిగ్గా కనిపిస్తలేదు. ఏదో ఆ రోజు వచ్చినాం కాబట్టి ఫైండ్ అవుట్ చేసినాం కానీ లేకపోతే చేసేవాళ్ళం కాదేమో. సో ఇంకా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అయితే ఇక్కడ నాకంటే ఇంకొక 2 రోజుల ముందు వచ్చింటే గనక మంచిగా డెకరేషన్ అదంతా భలేగా చూసేవాళ్ళమేమో అనిపించింది. అయితే ఈ రోడ్ అంతా కూడా అంటే ఇండియా గేట్కి ఇంకా చాలా దూరం నడవాలండి. ఈ రోడ్ అంతా కూడా మనకు 26 జనవరి అప్పుడు రిపబ్లిక్ డే అప్పుడు ఇక్కడ అందరూ పబ్లిక్ కూర్చొని ఉంటారు. ఈ రోడ్డు పై నుంచి మన ఒక్కొక్క స్టేట్కి సంబంధించిన వెహికల్స్ ఇలా తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. అయితే ఇప్పుడిప్పుడే అన్నీ తీసేస్తూ ఉన్నారు ఒక్కొక్కటి. ఇక్కడ వైపు అంతా కూడా కూర్చుంటారు చూడండి, గార్డెన్ లాగా ఉంది కదా అక్కడన్నమాట. సో ఇదొకటి నేను చూశాను అని ఒక సాటిస్ఫాక్షన్ అయితే వచ్చింది. అంటే ఎప్పుడు టీవీలోనే చూస్తూ ఉంటాం కదా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా అవుతున్నప్పుడు. సో పర్వాలేదు, ఇంత దూరం వచ్చినందుకు కనీసం ఈ వే అన్నా చూసాం కదా అనిపించింది. ఇంకక్కడి నుంచి తిరుగు ప్రయాణం అవుతూ అవుతూ దారిలో సరోజిని మార్కెట్ ఉందండి. ఇంకా ఎలాగో ఇంత దూరం వచ్చాము, మన హోటల్కి దగ్గరే కదా అని చెప్పేసి సరోజిని మార్కెట్ని కూడా విజిట్ చేద్దాము అని వచ్చాము.
అయితే ఇక్కడ చాలా పెద్ద మార్కెట్ అండి ఇది. నేను అంతా లోపలి వరకు అయితే తిరగలేదు. ఎందుకు తిరగలేదు, ఎందుకు కొనుక్కోలేదు అంటే రీజన్స్ చాలా ఉంటాయండి. అంటే కొనుక్కున్న సామాన్ మళ్ళీ ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్. ఇవన్నీ కూడా మంచివా కాదా, మళ్ళీ ఏమైనా డ్యామేజెస్ ఉంటాయా ఏంటి, మన ప్రాంతం కానీ ప్రాంతము ఏమో, ఏం ప్రాబ్లమ్స్ వస్తాయో ఏంటో, వాళ్ళు ఏమంటారో అనే ఒక భయంతో నేను ఎక్కడ కూడా ఏది కూడా రేటు కూడా అడగలేదు. ఇంకొకటి మళ్ళీ రేపు పొద్దున్నే నాకు వీసా ఇంటర్వ్యూ ఉందండి. సో అదొక బ్రెయిన్లో అదొక టెన్షన్ అన్నమాట. ఇవన్నింటితో పాటు ఇక్కడ వర్షం పడింది ముందు రోజే కాబట్టి ఇంకా కొంచెం నాకు గజిబిజిగా అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం కదా, కొంచెం అలాగే ఉంటుంది ప్లేస్ కానీ ప్లేస్లో ఉన్నప్పుడు అని. ఇంకా సరే కనీసం చూద్దాము అని చెప్పేసి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. అంతేకాదండి, ఇక్కడ మనం ఇలా బయట అలా లోపలికి ఎంటర్ అవుతూ ఉంటాము, మన వెంబడి ఒకటే వస్తూ ఉంటారండి, ఇది కొనుక్కోండి అది కొనుక్కోండి అని చెప్పేసి మన వెనకాల వెనకాలే వస్తూ ఉంటే అదొక అన్కంఫర్ట్గా అనిపించింది నాకు, భయం కూడా అయ్యిందన్నమాట. సో దానికోసం కూడా నేను ఎక్కడ కూడా ఆగి షాపింగ్ అయితే చెయ్యలేదు. కాకపోతే చాలా పెద్ద మార్కెటే, ఇక్కడ అన్నీ ఉన్నాయండి. చిన్న చిన్న ఇయర్ రింగ్స్తో పాటు ఇంకా స్వెటర్స్ అయితే చెప్పాల్సిన పనే లేదనుకోండి. అమ్మాయిలకు కావాల్సిన ప్రతి ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతుందండి. చాలా తక్కువ రేట్లో స్వెటర్స్ ఉన్నాయి ఇక్కడ. కాకపోతే నేనే షాపింగ్ చేయలేకపోయాను. ఇంకా ఇయర్ రింగ్స్ కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, చెప్పులు కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్స్, బ్యాగ్స్, ఇంకా ఒక్కటేమిటి చెప్పండి, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే సరోజిని మార్కెట్లో. ఇంకా చాలాసార్లు మనం వీడియోలలో విన్నాము, చూసాము కదా సరోజిని మార్కెట్ బాగుంటుంది అని. ఇలా జస్ట్ ఒకటే లైన్లోకి వచ్చానండి నేను. ఇంకా లోపలికి వెళ్తే చాలా పెద్దగా ఉంటుందంట, కానీ ఇంకా లోపలికి వెళ్ళేంత ప్రయత్నం అయితే నేను చేయలేదు. ఇంకా పర్వాలేదు, నేను చూసిన వరకైతే నాకు ఇయర్ రింగ్స్ బాగా నచ్చినాయండి. మా పాపకి పంపిస్తే బాగుంటాయేమో అనుకున్నా, కానీ ఆమె ఉండేది ఇంకా దేశం కాని దేశంలో, నేను ఎలా పంపిస్తాను ఏంటి ఇదంతా అనిపించి ఇంకా సరేలే ఇక్కడ ఎందుకు ఇబ్బంది పడడము అని చెప్పేసి తీసుకోలేదు. కాకపోతే ఇవన్నీ కూడా పూసలతో చేసినటువంటి ఇయర్ రింగ్సే అన్నమాట. పూసలు అతికించి పెట్టారు ఒక అట్టకి. ఇంకా బుక్స్ అండి, బుక్స్ ఏమో ఫుట్పాత్ మీద ఉన్నాయి, మిగిలిన అన్ని షాప్స్ ఏమో లోపల షాపింగ్ దాంట్లో ఉన్నాయన్నమాట. చూడండి, రోజు రోజుకి బుక్స్ అన్నీ కూడా రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి అనిపించింది నాకు. ఇంకా అక్కడ ఎంట్రన్స్ బోర్డు కూడా ఉందండి. కాకపోతే మాకు ఆటో వేరే సైడ్ దింపడం వల్లనో ఏమో కానీ మేము అటు సైడ్ అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వలేదు, గజిబిజిగా అనిపించింది. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ బాగుందండి, కనిపించింది బయట నుంచే. కాకపోతే ఇంకా మళ్ళీ ఇంకా లోపలికి ఎందుకు వెళ్తాంలే, ఇంకా రూమ్కి వెళ్ళి కాస్త రెస్ట్ తీసుకుందాము, ఇంటర్వ్యూకి ప్రిపేర్ అయిపోయి అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఢిల్లీలో మంచి ఫెసిలిటీ ఏంటి అంటే క్యాబ్స్ ఈజీగా దొరుకుతున్నాయి. ఇంకొకటి మెట్రోస్ కూడా బాగున్నాయండి. సో మెట్రో ఎక్కిన దానికి సంబంధించింది కూడా నా దగ్గర వీడియో ఉంది. కాకపోతే పెట్టడం చాలా టైం తీసుకుంటుంది ఇంకా, ఎందుకంటే అది వేరే ఫోన్లో ఉండడము, ఆ ఫోన్ స్టక్ అయిపోయింది. సో అది క్లియర్ అయిన తర్వాత నేను ఖచ్చితంగా ఆ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను అన్నమాట. ఇట్లుందండి బయట అంతా కూడా. ఇంకా హోటల్కి వచ్చేసి మళ్ళీ ఫుడ్ ఆర్డర్ చేసుకొని ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాము. తొందరగా పడుకుంటున్నా, ఎందుకంటే రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఉందండి వీసా ఇంటర్వ్యూ.
సో తొందరగా తిని తొందరగా పడుకుందామని చెప్పేసి ఈ విధంగా అయితే నేను డిన్నర్ కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి ప్లీజ్ అండి. మీకోసం నేను లేట్ అయినా సరేనండి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి నన్ను అర్థం చేసుకోండి.